Hi friends, welcome to Rajini's world. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? ఈరోజైతే మనము ఎండతో అస్సలు పని లేకుండా, అపార్ట్మెంట్లో అసలు ఎండ ఉండదు కదా, ఇంట్లో ఈజీగా చేసుకునే అప్పడాలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా అయితే నేను ఒక 6 గ్లాసుల బియ్య పిండి ఉంటుంది కదా, అది తీసుకున్నానండి. దాంట్లో ఒక 2 స్పూన్స్ జీలకర్ర వేసుకున్నాను. తర్వాత ఒక 2 స్పూన్స్ వాము ఉంటుంది కదా, అది వేసుకున్నాను. తర్వాత బియ్యం పిండికి సరిపడా సాల్ట్ వేసుకున్నాక దాంట్లోనే ఒక టీ స్పూను సోడా ఉంటుంది కదా, బేకింగ్ సోడా, అది వేసుకున్నాను. అది కొంచెం కలిపాక నువ్వులు ఎక్కువ వేసుకుంటే భలే టేస్ట్ ఉంటాయండి అప్పడాలు. నువ్వులు వేసుకున్నాక 1:1 అనమాట వాటరు. ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాస్ నీళ్ళలాగా అలా బాయిల్ చేసుకొని పిండిలో కొంచెం కొంచెం పోసుకుంటూ కలపాలన్నమాట. మొత్తం పిండిని ఒకటేసారి పోయొద్దు, కొంచెం కొంచెం వేడి నీళ్ళే, మరుగుతూ ఉన్న నీళ్ళే పోసుకోవాలన్నమాట. అలా కొంచెం కొంచెం పోసుకుంటూ మొత్తం పిండి మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసి ఒక 10 మినిట్స్ మూత పెట్టేసుకొని అది మూత పెట్టేసి ఉంచాలన్నమాట. అది వేడి ఉంటుంది కదా, లోపల మంచిగా ఉమ్మగిలినట్టు అవుతుంది అనమాట పిండి. ఇప్పుడు అది 10 మినిట్స్ తర్వాత కొంచెం చల్లబడిన తర్వాత అలా ఉండలు చేసుకోవాలి. పెద్ద పెద్ద ఉండలు చేసేసుకొని సైడ్కి పెట్టేసుకొని, ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, ఇడ్లీ పాత్రలో స్టీమ్ మీద ఒక 5-6 మినిట్స్ అది స్టీమ్ మీద ఉడకనివ్వాలన్నమాట. ఆ పిండి ముద్దలన్నీ మూత పెట్టేసి ఒక 6 మినిట్స్లో మంచిగా ఉడికిపోతాయి అవి. ఎక్కువ కూడా అవసరం లేదు. ఒక 6 మినిట్స్కి ఇలా అయిపోతుంది, కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఆ పిండిని తీసేసుకొని చపాతీ పిండిలాగా మెత్తగా కలుపుకోవాలన్నమాట. ఎంత మెత్తగా కలిపేసుకుంటే అప్పడాలు అలా పొంగుతాయి. మొత్తం పిండిని అలా కలిపేసుకొని ఉండలు చేసేసుకోవాలి. దీనికి ఇద్దరు ముగ్గురు అక్కర్లేదండి, ఒక్కరమే చేసేసుకోవచ్చు ఇంట్లోనే. అలా అన్నీ ఉండలు చేసేసుకున్నాక పూరీ ప్రెస్ ఉంటుంది కదా, దానికి కొంచెం ఆయిల్ రాసేసుకొని పల్చగా ఒత్తుకోవాలన్నమాట. మరీ లావుగా ఉండొద్దు అసలు, ఎంత పలసగా ఉంటే అంత మంచిగా ఉంటాయి అప్పడాలు. మొత్తం అలా పలసగా ఒత్తేసుకోవాలన్నమాట. బెడ్షీట్ ఇంట్లో ఏదైనా బెడ్షీట్ ఉంటుంది కదా, ఇంట్లో అన్నాను కదా ఎండతో పని లేదనేసి, హాల్లో కానీ ఎక్కడైనా ప్లేస్ ఉన్న ఇంట్లోనే ఏదైనా ప్లేస్లో బెడ్షీట్ వేసేసుకొని దాని మీద అన్నీ అలా ఒత్తి వేసేసుకోవాలన్నమాట. నేను 1 కేజీ పిండి అనుకోండి, 6 గ్లాసులు అంటే 1 కేజీ పిండి, అది మొత్తానికి నాకు ఇన్ని బెడ్షీట్ నిండిపోయింది అప్పడాలు. ఒక 2 అవర్స్ కష్టపడితే మనకి బోలెడన్ని అప్పడాలండి. చూడండి, 1 కేజీకి అన్ని అప్పడాలు అయినాయి అన్నమాట. అవి ఒక 2-3 అవర్స్కి ఫ్యాన్ గాలికి అలా లేస్తాయి అన్నమాట అప్పడాలు. కొంచెం పైకి లేచిన తర్వాత అవి మళ్ళీ తిరిగేసి వేసుకోవాలి. మొత్తం అలా తిరిగేసి వేసుకున్నాక ఒక 2-3 అవర్స్లో, అంటే నేను ఈ నైట్ 8కి చూస్తే అన్నీ క్రిస్పీ అయిపోయాయండి.
నైట్ అంతా ఫ్యాన్ వేసి ఉంచని అవసరం లేదు, ఎండాకాలం కదా, ఊరికనే ఆరిపోతాయి అన్నమాట. నేను మార్నింగ్ ఒక 10కి స్టార్ట్ చేశాను, 8 కల్లా ఇలా ఆరిపోయినాయి. తర్వాత మర్నాడు ఏం చేశాను, అవన్నీ ప్లేట్లో వేసి మళ్ళీ కాసేపు ఆ ప్లేట్లోనే అలాగే ఉంచేసాను, మొత్తం డ్రై అయిపోయినాయి. తర్వాత ఇంకా మనం నూనెలో ఫ్రై చేసుకుంటే భలే టేస్ట్ ఉంటాయండి, మంచిగా ఉంటాయి. సాంబార్కి కానీ పప్పుకి కానీ భలే భలే టేస్ట్ ఉంటాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.